నర్సీపట్నం నియోజకవర్గంలో గత పదమూడేళ్లుగా రికార్డుల్లో చిక్కుకుపోయిన భూ సమస్యను పరిష్కరించి మాకవరపాలెం మండలానికి చెందిన రెండు వందల నలభై ఆరు మంది రైతులకు నూట ఎనభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమిని తిరిగి అప్పగించినట్లు ఏపీ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు వెల్లడించారు.
నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ ఇద్దరు వచ్చారు. వారు వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రెస్ వారికి కూడా నమస్కారాలు. చాలా ముఖ్యమైనటువంటి ప్రెస్ మీట్ అండి. అందుకే ప్రతి వర్డ్ కూడా ఇంపార్టెంట్ దీంట్లో. అందుకే అందుకు కాపీస్ కూడా మీకు ఇమ్మని చెప్పాను. ఒక్కొక్క కాపీ చాలా ఇంపార్టెంట్. ఇది పది మంది పనికొచ్చే కార్యక్రమం ఇది. దీన్ని అవగాహన ఉంటే రాయండి, లేదా రాయకపోతే పర్లేదు, కానీ తప్పు మాటలు రాయకండి ప్లీజ్. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ మాకవరపాలెం మండలంలో ఇప్పుడు డేట్ ఎప్పుడంటే భూసేకరణ ఇరవై పన్నెండులో, అందుకే సార్ ఇరవై పన్నెండులో భూసేకరణ చేశారు. వివిధ ఆంధ్రాకులు కానీ దీనికని ఫ్యాక్టరీస్ కోసం. దాంట్లో నూట ఎనభై ఆరు పాయింట్ పద్నాలుగు సెంట్లు భూమి ఏపీ ఐఐసి, తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లో నూట ఎనభై ఆరు ఎకరాలు తప్పుగా రికార్డ్ అయిపోయింది రైతుల భూమి. అదే రైతులకి తెలీదు, కొన్నాళ్ళ తర్వాత తెలిసింది. ఎందుకు రికార్డ్ అయిందో ఏపీఐఐసీ వాళ్ళకి తెలీదు, ఎక్కడుందో తెలీదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పట్టా బుక్లు లేవు, పాస్బుక్లు లేవు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏది అంటారు, అన్నదాత సుఖీభవ కూడా రావట్లేదు. బ్యాంక్ రుణాలకు వెళ్దామంటే పాస్ పుస్తకాలు లేవు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరెక్కడ ఆ భూమి ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు, ఏ రికార్డులో ఉందో. అప్పుడు నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే గవర్నమెంట్తో మాట్లాడి ఆ భూమి ఎక్కడుందో వెరిఫై చేస్తే ఇగో ఈ ఏపీఐఐసిలో ఉంది రికార్డులో.
అప్పుడు ఆ ఏపీఐఐసి రికార్డులు వెరిఫై చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఈ నూట యాభై ఐదు ఎకరాలు నాకు వచ్చింది మా దగ్గర తెలియనట్టు. తెలుసు, ఇది తెలీదు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు కూడా రైతులు పాపం భూములు లేక, రుణాలు లేక, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ బెనిఫిట్స్ లేక, పిల్ల పెళ్లి చేసుకోవాలంటే భూమిని తనఖా పెట్టడానికి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. దాన్ని మొత్తం మీద మేము చంద్రబాబుతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి ఎంఆర్ ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓస్ అందరూ కూడా అన్నీ వెరిఫై చేసి కొన్ని బస్తాల రికార్డు వెరిఫై చేశారయ్యా. ఫైల్స్ పది బస్తాలు ఉన్నాయండి, పది బస్తాల రికార్డు కూర్చొని వెరిఫై చేశారు ఈ ఆఫీసులో అందరూ. అప్పుడు దొరికింది ఈ నూట ఎనభై ఐదు ఎకరాలను. ఇప్పుడు ఆ నూట ఎనభై ఐదు ఎకరాలు గవర్నమెంట్ పర్మిషన్ మీద మన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ గారు దాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఆ భూములన్నీ కూడా రైతులకి తిరిగి ఇచ్చేలాగా జీవో ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ ఎంత అనేది అనకాపల్లి వారు జాయింట్ కలెక్టర్ అనకాపల్లి వారు ఉత్తర్వులు ఆర్సీ నెంబర్ పన్నెండు పంతొమ్మిది బై ఇరవై ఇరవై ఐదు బై డి త్రీ బై ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు తారీఖున ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ భూములన్నీ కూడా రైతులకు హ్యాండ్ఓవర్ అయిపోతాయి. ఎన్ని ఎకరాలు ఇది? నూట ఎనభై ఆరు ఎకరాలు. ఎంతమంది రైతులు నష్టపోయింది? రెండు వందల నలభై ఆరు మంది రైతులు. ఈ రెండు వందల నలభై ఆరు మంది రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయారు. పేరు చెప్పండి. మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే పోయిన ఎలక్షన్కి ఈ గారిని నేను చేయకపోతే ఓటు ఆడను అన్నాడు. రెండు ఎలక్షన్కి అలాగే అడిగారు, మరి ఇది చేయలేదు. అంచేత అతని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నా పని నేను చేసుకుని పోతాను. కానీ దీని ప్రకారంగా ఆర్డర్స్ వస్తే ఇప్పుడు నేనేమన్నానంటే ఈ ఆర్డర్స్ రావడం కాదు, ఆర్డర్స్ రావడం ఒక ఎత్తు, ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని ఇద్దరిని కలిసి, ఎంఆర్ఓ గారికి టచ్ ఉంది, రెండు ఎంఆర్ఓ వచ్చారు. ఆ భూములు కరెక్ట్గా ఉన్నాయా లేదు కావాలి నాకు. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, రైతులు ఏం చేశారంటే కొంతమంది నాకు పది మంది నాకు నాకు రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందరు రైతులు అంటారు, దీంట్లో రైతులు ఎంతమంది? రెండు వందల నలభై ఆరు మంది రైతులు నష్టపోయింది. దీంట్లో పది పన్నెండు మంది రైతులు ఏం చేశారంటే ఎలాగా భూములు పోయాయి కాబట్టి ఎవరో విశాఖపట్నం నుంచో విజయవాడ నుంచి కొంతమంది వచ్చి